హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ. మార్నింగ్ నుంచి కూడా మొత్తం కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయింది. ఎన్ని సామాన్లు వచ్చినాయి అంటే నేను చూపిస్తాను వీడియోలో ఎండ్ వరకు చూడండి. ఈ సామాన్లు చూసి అసలు ఇది కిచెనా లేదంటే స్టీల్ షాప్ అని అడుగుతారు, అంతలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కొత్తవే చెప్తాను, మొత్తం స్టోరీ అంతా చెప్తాను. ఇప్పుడు వేస్ట్ ఇవన్నీ తీసేసామండి. ఇందులో స్టీల్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి, మొత్తం అన్నీ కూడా పాతవన్నమాట. బాగా వాడేసినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా మూట కట్టేసి ఇప్పుడు నేను మేము స్టీల్ ఫ్యాక్టరీ, మేము ఆల్రెడీ చెప్పాం కదా లాస్ట్ ఒక ten months back steel factory వెళ్ళి అక్కడ కొన్ని వస్తువులు తెచ్చుకున్నామని చెప్పేసి అక్కడికే వెళ్తున్నాం అనమాట. అక్కడ ఏంటంటే ఇవి ఇచ్చేసామనుకోండి, ఏదో ఒక కూపన్ లాంటిది ఇస్తారు. ఇది ఎంత అయితే మనకి తూకుతుంది దాన్ని బట్టి ఆ తూకానికి వేస్తే ఇస్తారు కదా, ఆ కూపన్ తోటి మనం కొత్తవి ఏమైనా తెచ్చుకోవచ్చు. కానీ అంత ఎక్కువ ఏం రాలేదులేండి. అన్ని సామాన్లు ఇచ్చిన తర్వాత ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వచ్చినాయి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్నదనమాట, కానీ ఇప్పుడు డౌన్కి షిఫ్ట్ చేశారు. డౌన్లో షిఫ్ట్ చేయడం వల్ల మనకి స్పేస్ కూడా చాలా ఉంది. అంతకుముందు వచ్చినప్పుడు పక్కన చిన్న సెటర్లో ఉందన్నమాట, ఇప్పుడైతే చాలా పెద్దగా ఉంది చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా కూడాని మనకి ఇక్కడ పాతవన్నమాట. కానీ మా వారు ఏమన్నారంటే చాలా అంటే అంత వర్త్ కాదా అన్నారనమాట. ఇన్ని ఇవి కొనాలంటే చాలా రేటు కదా మనకి, అదే అమ్మితే మాత్రం ఏం రాలేదు, ఫోర్ ఫిఫ్టీ రూపీసే వచ్చింది అన్నారు. అవి సీవండి అవన్నీ కూడా వాడకూడదు అంటున్నారు కదా అని చెప్పేసి నేను పక్కన పెట్టేశానండి ఎప్పుడో. ఇంకా మార్నింగ్ కిచెన్ క్లీన్ చేశాను కదా, దాంట్లో కూడా కొన్ని స్టీల్వి పాతే వచ్చినాయి, అవన్నీ కూడా ఇంక ఇచ్చేసాను అనమాట. ఇంట్లో ఎందుకు పెట్టుకుంటామని చూడండి. అవన్నీ కూడా మనం పక్కన పెట్టిన తర్వాత కొన్ని స్టీల్వి బాగా పాతవండి, బాగా వాడేసి వాడేసి అయినా మాకు కొన్ని వద్దు కూడా, ఎవరికి ఇచ్చినా కూడా వద్దంటున్నారు, ఎందుకంటే మా మాది చిన్నిల్లు ఇవన్నీ ఎందుకని. సో ఈ స్టీల్ అవన్నీ కూడా ఒక కాస్ట్ ఇచ్చారు. ఆ ప్లాస్టిక్ వాటికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదండి, పక్కన పాడేశారు. సర్లేండి, మనం అమ్మినా కూడా ఎంతో కొంత వస్తాయి, కానీ ఇప్పుడు మళ్ళీ షాపుల చుట్టూ తిరగాలి, ఈయనకి నచ్చదు అలా తిరగడము. ప్లాస్టిక్ అంతా పక్కన పాడేసి స్టీల్ అన్నీ కూడా పక్కన పెట్టారు. చూడడానికి బాగున్నాయి కానీ చాలా వస్తువులు ఉన్న ఉండి ఉన్నాయన్నమాట ఇంట్లో. సో ఇవి బాగా వాడేసినవి, అందుకని చెప్పేసి నేను ఇంకా ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ ప్లాస్టిక్వే, ప్లాస్టిక్ అన్నీ వేస్ట్, స్టీల్ అన్నీ ఒకవైపుకి తీసుకొస్తున్నాడు. ఇవన్నీ కూడా తూకమేస్తారనమాట. ఇది సపరేట్, ఇది సపరేట్. ఇంకోండి ఇవన్నీ కూడా ఇటువైపు వేసేసారు కదా, అటు సైడ్ ఏమో ఇదిగోండి ఇవన్నీ కూడా స్టీల్ అనమాట. ఇవన్నీ స్టీల్ మూతలు, ప్లాస్టిక్ మూతలు అవి ఏమి కూడా మనకి కాస్ట్ ఏమి రావు. ఇది ఎంత తూకం వచ్చిందో అంత మనీ అనేది సపరేట్గా వేసి మనం సరికే తీసుకోవాలన్నమాట, ఐటమే తీసుకోవాలి. స్టీల్ అని అటువైపు అనమాట. ఇక్కడ బిల్ చేసి మనకు ఒక కూపన్ లాంటివి ఇస్తారు. పైకి వెళ్ళి ఇక్కడైనా కొనుక్కోవచ్చు, ఇక్కడ బాగున్నాయి అన్నీ కూడా, మాకు ఇవేం వద్దు అందుకని ఇంకా పైకి వెళ్ళిపోయామన్నమాట. ఇది గ్రౌండ్ అంటే గ్రౌ కింద ఫ్లోర్ అనమాట. చూడండి ఎన్ని వస్తువులు ఉన్నాయి చూడండి, అసలు ఆ కళ్ళు చెదిరిపోతున్నాయి. అన్నీ స్టీలు, మనకి పెద్ద పెద్ద అది వంటలకు వాడే సామాన్లు ఉన్నాయి. సో మేమైతే పైకి వచ్చేసాం. నేను ఆల్రెడీ దీని మీద ఒక వీడియో కూడా షూట్ చేశాను అప్పట్లో సిక్స్ మంత్స్ బ్యాక్. సో ఇప్పుడు ఆ సేమ్ అంతే అంతే క్వాంటిటీతో ఉన్నాయి అన్నీ కూడాని. సో ఒకసారి అయితే ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి కెమెరా పట్టుకుని మొత్తం ఇక్కడి నుంచి అక్కడి వరకు వీడియో షూట్ చేశాను అనమాట. క్వాలిటీ బాగుంటాయండి. కాస్ట్ పరంగా చూస్తే మాత్రం నాకు తెలిసి బేగం బజార్లో తక్కువ ఉంటాయేమో అని మన వాళ్ళు చాలామంది ఆ రోజు వీడియోలో కామెంట్ చేశారనమాట. దీనికన్నా బేగం బజార్ అయితే ఇంకా తక్కువ. కానీ కానీ మేము బేగం బజార్ వెళ్ళాలంటే డబల్ వెళ్ళాలి, అది మనకి దూరం అనేది. సో ఇదైతే మాకు దగ్గరగా ఉంటుంది. పాత సామాన్లు ఇవ్వడానికి వెళ్ళాము, ఏదైనా కొనుక్కుంటానికి వచ్చామన్నమాట. ఆ రెండు కవర్ అవుతాయని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి ఇవన్నీ కూడా అసలు ఆ దొరకని వస్తువు అంటూ ఏది ఉండదండి ఇక్కడైతే మాత్రం. ఇది మాత్రం గ్యారంటీ. ఇది వచ్చేసి అంబర్పేట వర్ధమాన్ అనమాట, వర్ధమాన్ స్టీల్ కంపెనీ. మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, వర్ధమాన్ స్టీల్ ఫ్యాక్టరీ అంబర్పేట హైదరాబాద్. ఓకేనా? నాకు ఇది బాగా నచ్చింది. దీంట్లో మనము పక్కనే పెట్టుకుని డబ్బాలు ఉంటాయి కదా, ఏం డబ్బాలంటే పసుపు, ఉప్పు, కారం డబ్బాలు దీంట్లో పెట్టుకోవచ్చు అని చెప్పేసి పక్కన పెట్టామన్నమాట. సరే పైకి వెళ్ళి కొన్ని తీసుకోవాలి. బాత్రూమ్ క్లీన్ చేసేవి, చీపురు కట్టలు అవన్నీ కూడా కొత్తవే తీసుకుందాము, పాతవన్నీ ఇక్కడే వదిలేద్దామని డిసైడ్ అయిపోయామన్నమాట. అందుకనే కొత్తవి కొందామని చెప్పేసి ఇంకా వచ్చామన్నమాట. పైన ప్లాస్టిక్వి చీపుర్లు అవి ఉంటాయంట, కిందంతా కూడా స్టీల్ అనమాట. స్టీలు మనకి సీవణులు అవన్నీ ఉంటాయి, ఇత్తడి అన్నీ ఉంటాయి. ఇవంతా కూడా ప్లాస్టికే మొత్తం. అసలు మేము ప్లాస్టిక్ ఎక్కువ తీసుకోలేదు, కానీ కొన్ని డబ్బాలు తీసుకున్నాను నేను, ఒక ఆరు డబ్బాలు. అంటే లోపల నుంచి కనిపించాలి కదా మనకి, ఏదైనా వేస్తే ఉప్పు కానీ కారం కానీ గరం మసాలా కానీ కనిపించాలని చెప్పేసి మాత్రమే కొంచెం ప్లాస్టిక్ తీసుకున్నాను తప్ప మిగతావి అన్నీ కూడా ఇంకేం తీసుకోలేదులేండి, ఎక్కువ ఏం తీసుకోలేదు. సో ఎలాగో వచ్చాను కదా అని వీడియో షూట్ చేశాను అనమాట. ఇవన్నీ చూసారా ఎన్ని ఉన్నాయో. సో నాకైతే ఇల్లు తుడడానికి కట్ట అది ఇది కావాలి. యాక్చువల్గా అయితే ఇది బాగుంది కదా అని అంటే ఈయన ఏమన్నారంటే వద్దు ఇదంతా నువ్వు చేయలేవులే కానీ ఎప్పుడు వాడేదే తీసుకుందాంలే అని చెప్పేసి ఆ కట్టకున్నది తీసేసుకున్నాం. ఇది మాత్రం తీసుకోలేదు, వద్దన్నారు ఈయన, ఇవన్నీ నువ్వు చేయలేవు వద్దన్నారు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడాని. అక్కడ అవి పాత ఇవ్వడ ఇచ్చిన తర్వాత వచ్చిన డబ్బులతోనే కవర్ చేద్దాం అనుకున్నాం, కానీ ఎక్కువే అవుతుందిలేండి, తక్కువ అవ్వదు. అన్ని సామాన్లు ఇస్తే నాలుగు వందల యాభై రూపాయలు ఇచ్చారు అంతే. ఇక్కడ చూడండి భలే ఉన్నాయి ఇవన్నీ కూడాని, పూజకు సంబంధించినవి స్టూల్స్ అనమాట. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. సిల్వర్ ఉంది, ఇక్కడేమోని గోల్డ్ ఉంది, చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. బిందులు ఉన్నాయి, ఇంకా ఏదైనా పలహారాలు పెట్టుకుంటానికి ప్లేట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ప్లేట్లు. ఇదిగోండి బిందులు, ఇవి చూసారా ప్లేట్లు. ఇవన్నీ పాత పాతగా ఉన్నాయి, మరి ఓల్డ్ స్టాక్ అనుకుంటా. నాకైతే నా మనసు దీని మీద పడిందండి. కింద ఒకటి సెలెక్ట్ చేసి పక్కన పెట్టాను కదా, అది బాగుందా ఇది బాగుందా అని ఈయన అడిగితే ఇదే బాగుందంట, కొంచెం స్టైలిష్గా ఉంది, అది ఇంకా బాగా బరువు ఉంది, ఎక్కువ డబ్బులు అవుతాయి, ఎందుకులే ఇది తీసుకో అని చెప్పేసి ఇది సెలెక్ట్ చేశారనమాట.
అంటే పక్కనే పెట్టుకుని ఉప్పులు డబ్బాలు పెట్టుకుంటాను. నా వెనకాల ఎక్కడో ఉన్నది పా కొత్త ఇంట్లో, ఇదైతే పక్కనే ఉంటుంది కదా, బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. సో ఇది ఎంత ఉందో నాకు తెలియదండి, నిన్ను అడిగి చెప్తాను. ఇదిగోండి ఇవన్నీ కూడా మళ్ళీ ప్లాస్టిక్ అనమాట. అస్సలు దీని జోలికే వెళ్ళలేదు, ఇప్పటికే ప్లాస్టిక్ ఎక్కువైపోయి పక్కన పాడేసాము. ఎలాగో వచ్చాం కదా పైకి అని చెప్పేసి ఒక రౌండ్ అయితే వేసేసాను అనమాట. ఇదిగోండి ప్లాస్టిక్ స్టూల్స్ ఇవన్నీ కూడాని. ఇక్కడ మెయిన్ బెనిఫిట్ ఏంటంటే దొరకని వస్తువు అంటూ ఏది ఉండదు. ఇక్కడికి వచ్చారంటే మాత్రం ఖచ్చితంగా మీకు కావాల్సిన వస్తువు అయితే ఉంటుంది. చూసుకోవాలంతే, మొత్తం తిరిగి వెళ్ళి చూసుకోవాలి ఏ ఫ్లోర్లో ఏముంది అనేది. ఓకేనా? పెళ్ళిళ్ళైనా ఎవరికైనా అమ్మాయిలకి సరుకులు పెట్టాలన్నా, మా తెలంగాణ సైడ్ ఏంటంటే పెళ్లి చేసేటప్పుడు సామాన్లు ఇస్తారనమాట. అలాంటి వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అని చెప్పుకోవాలి. చూడండి ఇవన్నీ కూడా అయ్యే, చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. దొరకని వస్తువు అంటూ ఉండదు. Vardhaman steel company at Amberpet, చే నంబరు అంబర్పేట అవన్నీ అక్కడే. ఈరోజు వెళ్ళొచ్చామన్నమాట. ఇవి ప్లేట్లు, నేను డబ్బాలు కావాలని చూస్తున్నాను, డబ్బాల కోసం చూస్తున్నాను అనమాట. ఇవేమో గాజువి, కింద పడిందా అసలు నా చెయ్యి లూజ్ చెయ్యి, కింద పడిందా పగిలిపోతుంది అనమాట. అందుకనే నేను ఇంకా దీన్ని తీసుకోలేదు, పక్కన పెట్టేశాను. అలా బయట కనిపించేటట్టు ఉండాలన్నమాట. అంటే ప్లాస్టికే తీసుకోవాలి కదా. ఇవేమో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, ప్లాస్టిక్ అంత ఎందుకులే, యూజ్ అండ్ త్రో చేద్దామని. అంటే ఒక వన్ ఇయర్ వాడేసి మళ్ళీ ఇంకో కొత్తవి తెచ్చుకుంటే బాగుంటుంది కదా, ఎక్కువ రోజులు వాడకుండా. సో వాటి కోసం అయితే వెతుకుతున్నాను. సో వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ కనిపించినాయి ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, త్రీ హండ్రెడ్ అలాగా. వద్దులే బడ్జెట్ ఎక్కువైపోతుందని చెప్పేసి కొంచెం మీడియం సైజు, కనీసం ఉప్పు కారం ఒక పది రోజులకైనా వారం రోజులకైనా రావాలి కదా. సో అంత సైజ్ అయితే వెతుకుతున్నానండి. నాకైతే ఫైనల్గా దొరికింది ఇదనమాట. ఇది దొరికినాయి మొత్తం సిక్స్ తీసుకున్నాను నేను. ఒక్కొక్కటి వన్ థర్టీన్ రూపీస్ అనమాట. దాని మీద వన్ థర్టీన్ అయితే ఉంది. ఇవి బాగున్నాయి, చాలా బాగున్నాయి, కానీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ప్లాస్టిక్కి అంత రేటు పెట్టుకొనాలా అనిపించింది నాకైతేని. మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే పది రూపాయలకి వచ్చేస్తుంది డబ్బా, కానీ ఆ కాస్ట్ అంటే క్వాలిటీ వేరే ఉంటుందిలేండి. ఇవి స్టీల్ మూతలు అనమాట, కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి, చూడ్డానికి కూడా లుక్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నీట్గా సదురుకోవాలని చెప్పారండి మా వారు. బోల్ రేటు పెట్టి రెంట్కి వెళ్తున్నాము, ఇప్పటికైనా కొంచెం నీట్గా సర్దుకో అని చెప్తున్నారనమాట. ఫైనల్గా అయితే కొనుక్కుని ఇక్కడ బిల్లు పే చేసాం. ఆ బిల్లులోంచి మనం అక్కడ ఒక కూపన్ ఇస్తారు కదా, ఆ కాస్ట్ కూడా మైనస్ చేస్తారనమాట. మేము తీసుకున్నవి ఇవ్వండి. సో అయిపోయిందండి. సో మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. పైన కనిపిస్తున్నాయి కదా, ఆ కిచెన్ పైన కనిపించే అన్నీ కూడా, సజ్జ మీద కనిపించే అన్నీ కూడా స్టీలే అనమాట. అవన్నీ బయటకు తీస్తాము, చూడండి మీరు కూడా ఎన్ని ఉన్నాయో. నేనైతే షాక్ అయిపోయాను. మా వారైతే సర్దుతున్నంతసేపు ఏదో ఒకటి అనడమే. ఇన్ని సామాన్లు పెట్టుకుని మొన్న సిక్స్ మంత్స్ బ్యాక్ అక్కడ తీసుకెళ్ళి అన్ని డబ్బులు ఖర్చు పెట్టించావు, ఎన్ని సామాన్లు ఉన్నాయి చూడని. అసలు నాకు కూడా తెలియదండి అన్ని ఉన్నట్టు. యాక్చువల్గా ఏంటంటే మ్యారేజ్ అయిన కొత్తలో అంటే మా హైదరాబాద్లో అయితే మా పుట్టింటి వాళ్ళు ఎక్కువ ఉన్నారనమాట, అత్తింటి వాళ్ళు తక్కువ.
మా చిన్నమ్మలు, చిన్నాన్నలు అందరూ, మేనత్త అందరూ కూడా ఉన్నారు. మ్యారేజ్ అయిన ప్రతి వారం ఎవరింటికి పిలిచేవారనమాట. మా ఇంటికి రండి ఈ వారం, మా ఇంటికి రండి. కొత్తగా పెళ్ళైనప్పుడు వెళ్ళినప్పుడల్లా అదే బొట్టు పెట్టడము, ఏమైనా స్టీల్ సామాన్లు కొత్తవి ఉంటే కొత్త కాపురం కదా ఇవ్వడం అనమాట. అలాగా అన్నీ కూడా నేను మేమేం చేసామంటే పైన బ్యాగ్లో పెట్టేసి మూట కట్టేసాం. ఎప్పుడైనా పండగలకి పై పైన శుభ్రం చేసేవాళ్ళం, లోపల ఓపెన్ చేసేదాన్ని కాదు. అది బాగా హైట్ ఎక్కువ, పైగా నేను అన్నీ చేయలేక అలాగ మూట కట్టేశాను అనమాట. అసలు అందులో ఉన్నట్టే తెలియదండి. ఇప్పుడు వరకు నేను ఏమనుకున్నానంటే అవన్నీ కూడా ఏమన్నా ప్లాస్టిక్ అవ్వచ్చు అనుకున్నాను తప్ప అవి గిన్నెలని నాకు ఇప్పుడు కూడా తెలియదండి. అలా ఉందన్నమాట. మార్నింగ్ ఇది ఇంకా రాలేదనమాట ఊరి నుంచి, లేట్ అయిపోతుంది, బస్సు లేట్ అయిందన్నారు. సో నేనైతే బీరకాయలు కట్ చేసేసి కొంచెం నువ్వులు వేసి టమాటా వేసి పచ్చడి చేద్దాము. టిఫిన్ అయితే మ్యాగీ చేస్తానండి పిల్లలకి, కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని. సో నేను ఏం చేశానంటే ఫస్ట్ ఆయిల్ వేసేసి పప్పులు ఫ్రై చేశాను, నువ్వులు వేసాను ఈసారి. నువ్వులు ఈ పప్పులు మిక్సీ పట్టిన తర్వాత నేను బీరకాయ టమాటా ఫ్రై చేసేసి మగ్గపెట్టేసి జీలకర్ర అవన్నీ ఇంకా పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసి పోపు పెట్టేశాను అనమాట. మా వారికి నచ్చలేదు, మా పిల్లలైతే మొత్తం స్పూన్లు స్పూన్లు తినేసారనమాట. అంటే కారం తక్కువ ఉంది అందుకని ఈయనకి నచ్చలేదు, ఈయనకి కారం లేదు కదా కొంచెం స్వీట్నెస్ వచ్చిందనమాట. మా పిల్లలు మాత్రం తిన్నారులేండి, మా పిల్ల పిల్లలు తింటే చాలు, ఈయనకి ఎంత బాగా చేసినా ఏదో ఒకటి వంక పెడతారు. ఇలా ఫ్రై చేశాను కదా, చేసిన తర్వాత అంటే శనగపప్పు మినపప్పు రెండు బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు మంచి స్మెల్ అంతా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను. చేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేసానండి, కొంచెం జీలకర్ర వేసి ఇది కూడా ఫ్రై చేశాను. ఈ పనులన్నీ అయ్యేసరికి కరెక్ట్గా అదే స్కూల్కి వెళ్ళే టైం అయిందనమాట. నేను డ్రాప్ చేద్దామనేసరికి ఇంకా మా వారు వచ్చారు ఊరు నుంచి. వచ్చిన తర్వాత నేను తీసుకెళ్తాను, బా బాగా డల్ అయిపోయారు పాపం. అసలు ఆ హాస్పిటల్లో ఉండవు కదా, నిద్రలు ఉండవు, తిండి సరిగ్గా ఉండదు కదా. రోజు మధ్యాహ్నము రైస్ తెచ్చుకుంటామంట, సాయంత్రం టిఫిన్ అంట, అంతే. అలాగా ఏం చేస్తారు పాపం, హాస్పిటల్లో ఉంటే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు కూడా. నిద్ర సరిగ్గా లేక బాగా పీక్కుపోయిందనమాట మొహం అనేది. సో నేను కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టొద్దు అనుకున్నాను ఈరోజు. ఇంకా నేనే ఎక్కువ పనులు చేసుకున్నానండి, క్లీనింగ్ అంతా. మధ్యాహ్నం వచ్చి జాయిన్ అయ్యారనమాట. ఇంకా జాయిన్ అయినప్పటి నుంచి ఏదో ఒకటి అనడమే నన్ను, చెప్తాను అవన్నీ చూపిస్తాను మీకు. అందుకని ఈరోజు వీడియో లెంత్ అనేది ఎక్కువ ఉంది. ఇవన్నీ చేసేసరికి టమాటా వేసేసాను. తర్వాత బీరకాయ పది రూపాయలు బీరకాయలని తెచ్చాను. అంత ఇదిగా ఏం లేవులేండి, ఫ్రెష్గా ఏం లేవు, ఈసారి తీసుకురాకూడదు. మొన్న దొండకాయలు తెచ్చాను, అది ఓకే అనిపించింది. ఈసారి నేను తీసుకురానులేండి పది రూపాయలు, నాకు నచ్చలేదు అసలు పది రూపాయలు అయితే. అంత నీట్నెస్ అంటే కొంచెం ఫ్రెష్గా అనిపించలేదన్నమాట. అంతేలేండి పది రూపాయలకి ఎవరిస్తారు, ఇలాంటి కింద మీద పడిపోయినా అమ్మేస్తారేమో అని డౌట్ నాకు. సో ఇది మగ్గిపోయిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేసి చట్నీ పోపు పెట్టేస్తాను. ఇప్పుడైతే మ్యాగీ చేస్తున్నాను, ఇప్పుడే తీసుకొచ్చాను షాప్కి వెళ్ళి.
మరి అది ఇందులో మసాలా ఉంటుంది కదా, మరిగించేసి వేసేయడమే, చాలా ఈజీ. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారండి. ఇంకా అంతలోపు ఈయన వచ్చారనమాట. వచ్చి రాగానే పిల్లల్ని హగ్ చేసుకుని దాన్ని నేను ఎందుకు అడగట్లేదు, నేను గుర్తు రాలేదని అంటున్నారనమాట. సో వాళ్ళే చెప్తున్నారు తాతకు బాగాలేదు కదా, నువ్వు వెళ్ళావు కదా అని. ఇంకా వీళ్ళని స్కూల్కి తీసుకెళ్తామంటే నేనే వెళ్దాం అనుకున్నాను, కానీ ఆయన వెళ్తా అన్నారు. నేను దింపేసి వస్తానులే, ప్యాంటులో ఉన్నారు కదా, నేను దింపేసి వస్తానులే, వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అవుతానన్నారు. ఈయన వచ్చేలోపు నేను ఇంకా ఇవన్నీ కొంచెం డ్రెస్సింగ్ టేబుల్ ఉందండి క్లీన్ చేయాల్సిందే. అదేవిధంగా మనకి బీరువా పైన కూడా కొంచెం డస్ట్ ఉంది, అదంతా చేసేద్దామని చెప్పేసి కొంచెం వీడియో ఫాస్ట్గా పెట్టేశాను. ఎన్ని పాత గాజులు వచ్చినాయి అంటే అప్పట్లో చాలా అంటే చాలా సన్నగా ఉండే చెయ్యి, మరి ఇప్పుడు కూడా సన్నగానే ఉంది కానీ బోన్ ఏమైనా పెరిగినట్టుంది. అంటే బోన్స్ పెరుగుతాయి కదా కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ టైట్గా అయిపోయినాయి అనమాట గాజులు అనేవి. చాలా చిన్న సైజు అండి నాది, టూ బై టూ అనమాట, చాలా చిన్న సైజు. ఇంకా మా వారు మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, గాజులు తీసుకురమ్మంటే నేను తీసుకురాను అంటారు. చిన్నపిల్లల సైజు మా దగ్గర ఉండవు అంటారంట. అంటే గాజు గాజులు తీసుకురమ్మంటే ఏదో మామూలు గాజులు తీసుకొస్తారు, అందుకు నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. సో ఇవంతా కూడా వేస్ట్వి చాలా ఉన్నాయండి. ఇక్కడ నాకెంత బాధ అనిపించిందో తెలుసా, మా వారికి ఏదో కూపన్స్ వస్తే ఐలైనరు, కొంచెం క్రీములు అవి కొనుక్కున్నాను అనమాట. అసలే మనకి మేకప్ సెట్ కాదు కదా, ఆ మేకప్ వేసుకున్న తర్వాత కొంచెం ఫేస్ అనేది మొత్తం ఏదో రకంగా అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేశాను అనమాట ఇవన్నీ కూడా. నాకు బాధ అనిపించింది, వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చినా బాగుండని. టైం అయిపోయిందండి, టైం అయిపోవడం వల్ల ఇంకా బయట పాడేయాల్సి వచ్చింది. అదేదో వేరే వాళ్ళకి ముందే ఇచ్చుంటే వాళ్ళైనా వాడుకుని కదా అనిపించింది. బో బోలేసి రేట్లు అవి త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా అనమాట. ఒక క్రీమ్ తీసుకున్నాను, లిప్స్టిక్ అంటే మన వాళ్ళే అప్పట్లో ఒకప్పుడు అక్క ఒకసారి మేకప్ వేసుకోండి అక్క, ఒకసారి మేకప్ వేసుకోండి అక్క అంటే అంతలోపు ఈయనకి కూపన్స్ కూడా వచ్చినాయి అనమాట మింత్రాలో. సో నాకు కావాలి, నేను మేకప్ కిట్ కొనుక్కుంటానంటే కొనుక్కో అని చెప్పేసి నాకు పాయింట్స్ ఇచ్చారనమాట. పాయింట్స్ ఉంటాయి, డబ్బులు కాదు, పాయింట్స్ ఉంటాయి. అయితే మంచిగా ఐబ్రో కొనుక్కున్నాను, ఐలైనర్ కొనుక్కున్నాను, లిప్స్టిక్ కొనుక్కున్నాను, క్రీమ్ కొనుక్కున్నాను, మేకప్ పౌడర్ కొనుక్కున్నాను. తీరా అంతా మేకప్ అంతా వేసుకున్న తర్వాత నాదేనా ఫేస్ అనిపించింది నిజంగా. మొత్తం చాలా దారుణంగా ఉంది అసలు, ఎక్కడా కూడా రూపురేఖలు కూడా లేవండి. బాగుందా అంటే బాగోలేదు అస్సలు. ఇంక వెంటనే ఫేస్ వాష్ చేసుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ దాని జోలికి కూడా వెళ్ళలేదు. అందుకు నేనేం కొనుక్కోను, ఇలాగే న్యాచురల్గానే ఉంటేనే బాగుంటుంది. ఒక ఫేర్ అండ్ లవ్లీ రాసుకుని పౌడర్ రాసుకుని మంచిగా సింధూరం పెట్టుకుని బొట్టు పెట్టుకున్నామంటే సరిపోతుంది అని చెప్పేసి అప్పటి నుంచి కొనను అనమాట. సో ఈ గాజులన్నీ కూడా కొంచెం బాగున్నాయి, తీసేసి కొత్త గాజులు, ఈ పాతవన్నీ కూడా ఇంకా కవర్లు వేసేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇవన్నీ ఎప్పటి నుంచి ఉన్నాయో ఏమోనండి, అస్సలు ఏంటంటే మనకి టైలరింగ్ చేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, పండగల టైంలో అసలు ఊపిరి కూడా పీల్చుకుంటాం అంత టైం ఉండదు అనమాట. అందరికీ అప్పుడే కదా పండగలు. సంక్రాంతి అంటే అందరికీ సంక్రాంతి. ఒక ఐదు ఆరు మంది కస్టమర్లు ఉన్నారంటే అందరూ అప్పుడే వస్తారు. మన బ్లౌజులు కుట్టుకుంటానికి టైం ఉండదు. అలాంటి టైంలో ఇవన్నీ క్లీనింగ్లు అంటే డీప్ క్లీనింగ్ అయితే ఉండదు కదా, ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాం. సో ఈ గాజులన్నీ నేనే ఉంచాను, ఎప్పుడైనా ఒక రెండేసి గాజులు మూడేసి గాజులు వేసుకుంటే అయిపోతాయి కదా అని. కానీ ఇప్పుడు మళ్ళీ అక్కడికి క్యారీ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా వీడియో ఫాస్ట్గా పెట్టానండి, అసలు సెట్ అవ్వట్లేదు ఎలా చేద్దామన్నా కూడా. అసలు నాకు బ్రెయిన్ ఒకటి ఒక దుక్కునుంటే మనిషిని ఒక దుక్కునున్నానమాట. ఇప్పుడు చేసే పని ఆలోచించట్లేదు, నెక్స్ట్ ఏ పని చేయాలి, నెక్స్ట్ ఏముంది అది ఆలోచిస్తున్నాను. అందుకని ఇక్కడ పర్ఫెక్ట్ అనేది రావట్లేదు. ఎన్నిసార్లు చేసి పెడుతున్నాను చూసారా. సో ఇవన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేశానండి. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకోకూడదని ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, మరి ఎందుకు నాకు అర్థం కాదు. అవి పెట్టుకోకూడదు అక్క, ఆర్టిఫిషియల్ మంచి పెట్టుకోవాలన్నారు. సర్లేండి, కొనుక్కున్నాక తీరా ఎప్పుడో ఒకసారి, లేదంటే పెట్టడం మానేస్తాను. ఇదిగోండి ఇదంతా చెత్తే, ఏమీ లేదు, మొత్తం కూడా అంతే. ఇవన్నీ అంటే ఆయన కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. మధ్యాహ్నం జాయిన్ అయ్యారనమాట క్లీనింగ్ చేసిన తర్వాత. ఇదంతా అయిపోయింది. బాగా పాపం వీక్ అయిపోయింది, ఫేస్ అంతా పీక్కుపోయింది పాపం. ఇది పని అంతా అయిపోయిన తర్వాత ఓవర్లాక్ మిషన్ అండి, ఇది తీసుకుపోయి అక్కడ పెడితేనే బెస్ట్. లేదంటే ఆ మూడు ఉన్నాయి చూసారా, అక్కడ ఇరిగిపోయినాయి అనుకోండి, ఇంకా దేనికి పనికిరాదనమాట. వీళ్ళు ట్రక్ ట్రక్కులో అంటే మనకి లారీ వస్తుంది కదా, దాంట్లో ఎలా పడితే అలా వేసేసారనుకోండి ఇంకా మామూలుగా ఉండదు. మనం ఇదంతా పట్టుకుని మళ్ళీ రిపేర్ షాప్కి వెళ్ళాలి. అదని ఎందుకులే అదంతా అని నేనే హెడ్డే కదా అని చెప్పేసి స్కూటీ మీద పెట్టుకుని వెళ్ళిపోయాను, పెట్టేసి వచ్చాను. ఇదొకటి, తర్వాత వచ్చేసి మనకి నార్మల్ మిషన్ ఒకటి, పీకో మిషన్ ఒకటి, హెడ్లు అనమాట. ఓన్లీ హెడ్లే, బాడీలు మన వల్ల కాదు. కానీ ఇంకా మనకి పెద్ద మిషన్ ఉంది కదా, ఆ పెద్ద మిషన్ నుంచి ఆయిల్ తీసేయాలి. ఫ్రైడే నైట్ తీసేస్తాను, రేపు ఏమైనా కుడతానేమో అనుకుంటున్నాను. ఫ్రైడే నైట్ తీసేసి మంచిగా నీట్గా క్లీన్ చేసేసి, అంటే శుభ్రం చేసేసి ఆ హెడ్ కూడా తీసుకెళ్ళిపోతాం. ఓన్లీ బాడీస్ మాత్రం ఇక్కడ పెడతాము. మంచిగా ఎంత చెత్త వచ్చిందంటే, అంటే చీకటి గదిలో ఉంది కదా, నేను ఎంత క్లీన్ చేసినా కూడా అసలు క్లీన్ అవ్వలేనట్టుంది. చాలాసార్లు చేస్తానండి క్లీనింగ్, లేదంటే సూదుల దారాలు అత్తమాను తెగిపోతూ ఉంటే పాడైపోతుంది. నేను దారాలు కట్ చేసేసానండి. దారాలు కట్ చేసి తర్వాత జాయింట్ వేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీరు ఓవర్లాక్ మిషన్ ఎక్కడికైనా షిఫ్ట్ చేయాలనుకుంటే దారాలు కట్ చేసేయాలి. లోపల నుంచి చెత్త ఉంది, ఇదంతా నీట్గా క్లీన్ చేసేసుకుని ఆయిల్ వేసేసి తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇలా మొత్తం కూడా అంతే, ఇదంతా నీట్గా క్లీన్ చేసాను. చూడండి ఇక్కడ కూడా అంతే.
మొత్తం అంతా కూడా. మళ్ళీ బట్ట పెట్టి తుడిచేసి ఆయిల్ వేసేసానండి. లోపల కూడా ఉంది చాలా, కనిపించలేదు చీకట్లో. ఎంత క్లీన్ చేసినా చీకటి ఇల్లు కదా, అస్సలు కనిపించదు కదా. ఇప్పుడు ఎంత బాగా కనిపిస్తుందో, ఇంత చెత్త ఉందా దీంట్లో అను అనుకుంటున్నాను అనమాట. ఈ చెత్త అస్సలు మిషన్లో చెత్త ఉండకూడదు. ఇంకొక విషయం ఏంటంటే, అక్క నా దగ్గర మిషన్ ఉంది కానీ ఎక్కువ వాడనక్క, అలా ఉంచేస్తే పాడైపోతుంది అంటే, ఏం పాడు కాదు కానీ ఆయిల్ వేసుకోవాలండి. డైలీ ఒక డైలీ కాకపోయినా ఒక టూ డేస్కి ఒకసారి ఆయిల్ వేసుకుంటే పాడవదనమాట. అది రన్నింగ్లో ఉన్నట్టే. కొంచెం చక్రం తిప్పండి రెండు మూడు సార్లు, ఎందుకంటే ఇంట్లో ఉండే వాళ్ళకి అస్తమాను మిషన్ ఎక్కరు కదా, ఎప్పుడు అవసరమైనప్పుడే. కానీ ఆయిల్ మాత్రం వేసుకుంటే మంచిది. రోజు వేసుకుంటే ఇంకా మంచిదిలేండి. రెండు రోజులకు ఒకసారి కాకపోయినా రోజు వేసుకున్నా కూడా చాలా మంచిది. సో ఇవంతా క్లీన్ చేసుకుని ఇంకా నేను స్కూటీ మీద పెట్టుకుని తీసుకెళ్ళిపోతాను. బరువు బాగానే ఉందిలేండి, బరువు బాగానే. దీని మీద ఇది కవర్ అనమాట, వాళ్ళు ఇచ్చిన కవరే. ఇలా కవర్ పెట్టేసుకుంటే మనకి డస్ట్ అనేది పడదనమాట, చాలా రోజులు మంచిగా ఉంటుంది. సో ఇది కదా అయిపోయింది. ఇంకా మా వారు ఏం చేస్తున్నారు చూపిస్తున్నారు, టీ ఫోన్ చూస్తున్నారు. కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటారులే అని నేను కూడా వదిలేశాను. సో ఇది తీసుకెళ్ళి పెట్టేసి వస్తానే. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ పీకో మిషన్. ఈ పీకో మిషన్ కూడా అంతే, తీసేసి పక్కన పెట్టేసి దీన్ని కూడా నీట్గా క్లీన్ చేస్తాను, ఆయిల్ వేసేస్తాను. క్లీన్ చేయడానికి ఎక్కువ కష్టపడక్కర్లేదు ఇది, ఎందుకంటే లోపల లోపలికి ఏం చెత్త వెళ్ళదు, బయపైనే ఉంటుంది. మనం ఒకసారి తొ తొక్కామంటే సెట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా మనం ఆయిల్ వేసుకుని ఉండాలండి. అందుకనే ఇలా చక్రం తిప్పినా కూడా ఫ్రీగా తిరుగుతుందంటే ఆయిల్ వేస్తానన్నమాట. నేను నేను వాడను అస్సలు, ఎప్పుడైనా లాంగ్ ఫ్రాక్లు వచ్చినప్పుడు పీకో చేయడానికి తప్ప. కానీ బాగానే యూజ్ అయింది. ఇదంతా కూడా అంతే, ఇలా మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగ చూడండి, ఇలా తిరుగు తిప్పుతుంటే బాగా తిరుగుతుంది వీలు. ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి ఉంది కదా హెడ్, నార్మల్ హెడ్. ఏంటక్క ఎన్ని హెడ్లు పెట్టుకున్నావు అక్క ఇంట్లో అంటారేమో. సో ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా ఆల్రెడీ. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్కున్న, మీరు చెప్తా ఉ అడుగుతూ ఉంటారు అసలు మీరు ఎలా పెట్టుకున్నారు ఏంటి, పీక్ ఫాల్ ఫాల్ మిషన్ వేరేనా లేదంటే జాక్ మిషన్ వేరేనా ఏదేదో అడుగుతూ ఉంటారు మీరంతా కూడాని. ఓవర్లాక్ మిషన్ వేరు, జాక్ మిషన్ వేరు, నార్మల్ మిషన్ వేరు, దేనికి ఉన్నది దానికే ఉంటుంది. ఇది డ్రెస్సింగ్ టేబుల్ కోసము సీట్ అనమాట, చైరు. సో దీని మీద నేను ఈ ఓవర్లాక్ మిషన్ హెడ్ పెట్టుకుని కుడుతున్నాను, ఓకేనా. సో ఇవన్నీ ఇది ఇది వచ్చేసి మామూలు మిషన్, ఆల్రెడీ నేను నిన్ననే క్లీన్ చేస్తాను కదా. ఇవన్నీ పెట్టేసి రావాలన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేసి వస్తాను. కానీ ఇది సీట్ అనేది పడలేదు, అంటే పట్టట్లేదు అనమాట, ఇది వదిలేసాను. సరే మనకి లారీ వచ్చినప్పుడు దాంట్లో పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి. చూడండి ఇవన్నీ నేను పెట్టేసి వస్తానండి. ఇది వచ్చేసి మనకి కింద కాళ్ళ దగ్గర ఉండేది పెడలనమాట.
ఇవన్నీ కొంచెం కొంచెం బరువు ఎక్కువ ఉన్నాయి, ఇవంతా క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది. ఈ రోజంతా క్లీనింగేనండి. చూడండి నేను ఎలా క్లీన్ చేస్తున్నాను. రేపన్న రోజున మీరు ఇల్లు మారితే ఎలా ఎలాగా వన్ బై వన్ అన్నీ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటేనే మీకు తెలుస్తుంది. మొత్తానికి మూడు హెడ్లు అవి పెట్టేసి వచ్చిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుని కొంచెం బట్టలు ఉంటే మడత పెట్టేసి, ఇంకో కొన్ని బట్టలు ఉంటే నేను పైన ఆరేసి వచ్చానండి ఉతికేసి. ఒక వీడియోకి మన స్టిచ్చింగ్ ఛానల్కి, మా స్టిచ్చింగ్ ఛానల్కి వీడియో పెట్టకపోతే నా మనసు ఆగదు, వీడియో పెట్టేశాను. ఇది అయిపోయిన తర్వాత పైన పైన చెత్త ఇప్పుడు మళ్ళీ ఇదన్ని పనులు అయ్యేసరికి నా మొత్తం డ్రెస్ అంతా దుమ్మేనండి. ఎందుకంటే మొత్తం మనం ఈ పనే కదా చేస్తున్నది. సో ఇది ఎంత చెత్త వచ్చిందంటే ఇక్కడ చూడడానికి ఇలా ఉంది కానీ అయ్య బాబోయ్ దేవుడా, ఇంత చెత్తలో ఉంటున్నామా మేము అనిపించింది అనమాట నిజం చెప్పాలంటే. ఇక్కడ ఆ పైన అవి ఉన్నాయి చూసారా బ్యాగులు, అవన్నీ మా వారే తర్వాత మొత్తం క్లీన్ చేస్తారు శుభ్రంగా. ఇంకా రేపే అండి మేము వెళ్ళేది ఫస్ట్కి. అక్కడ మేము ఎలా షిఫ్ట్ చేస్తున్నాము, నా తిప్పలు అవన్నీ కూడా మళ్ళీ మీకు వ్లాగ్స్ రూపంలో చూపిస్తూనే ఉంటాను. ఇది ఒక సిరీస్ లాగా అయిపోయిందనమాట. ఇల్లు ఖాళీ చేయడం అనేది ఒక సిరీస్ లాగా అయిపోయింది. సిరీస్ వన్ సిరీస్ టూ లాగా. ఎంత వచ్చిందో చెత్త, బో అసలు ఈ చెత్త అంతా ఎక్కడ దాచుకుందో ఏంటో నాకు అర్థం కాదు. మొన్నే ఒకసారి ఒక త్రీ మంత్స్ అదే సంక్రాంతి క్లీన్ చేశాను, అయినా సరే చెత్తే. ఎక్కువ గిఫ్ట్స్ మాకు వస్తూ ఉంటాయి ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి గ్లాసులు అనుకుంటా, మన గిఫ్ట్ కింద ఇచ్చారు. భలే ఉన్నాయి గ్లాసులు అయితేని. మా ఆయన అంటారు అది మందు గ్లాసులు అంటారు ఆయన సరదాగా. ఆయన డ్రింక్ చేయరులేండి, జస్ట్ ఫ్రెండ్స్తో కలిసి కూర్చుంటారు, కూల్ డ్రింక్ తాగుతారు తప్ప స్మోకింగ్ డ్రింకింగ్ అలవాటు లేదు. ఇది చూడండి, ఈ బ్యాగ్ అయితే బాగుంది, పిల్లల బ్యాగ్సే, కానీ చిన్నోడి బ్యాగ్ పాడైపోయింది, ఇంకా తీసేసాను. ఇదిగోండి, ఇది బాగానే ఉంది. ఇందులో ఏమున్నాయి, ఇది ఒక బ్యాగు, అదే అవుటింగ్ వెళ్ళినప్పుడు బాగుంటుందని. ఇది మా వారిది ఆఫీస్ బ్యాగు, ఆఫీస్లో ఇచ్చారు. ఇవన్నీ ఒక దాంట్లో పెట్టేసుకుంటే బెస్ట్ కదా. అసలు ఇవన్నీ పెడుతున్నాను కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఎందులో ఏముందో కూడా తెలుసుకుంటాం కష్టమే. ఇంకా మా తమ్ముడైతే వస్తా అన్నాడు. ఇదిగోండి, ఇది కూడా వేస్టే. ఎన్ని డబ్బులు తగలేసానో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత తెలుసా, స్టాండ్ కోసం స్టాండ్ కోసం ఎన్ని పోయినాయి అంటే డబ్బులు. ఏ స్టాండ్ కొనాలో తెలియక అనమాట. స్టాండ్ ఏది కొనాలో తెలియక రెండు మూడు కొని బోల్డ్ డబ్బులు అయితే పాడు చేశానండి. తర్వాత మంచి స్టాండే దొరికింది. సో ఇవంతా కూడాని ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాను. కొన్ని ఇది యూట్యూబ్ బాక్స్ అనమాట అది. మా ఆయనేమో స్మోకింగ్ ఇంగ్లీష్ బుక్ తీసుకున్నారు. అది చదివింది లేదు, పెట్టింది లేదు. డబ్బులు కూడా కట్టారు పదివేలు ఆరు నెలలకంట. అంటే ఆయన ఎక్కడికైనా కెనడా అయినా ఎక్కడికైనా వెళ్తే మంచి స్కిల్స్ ఉండాలి కదా అని. అసలు ఆ రోజు నుంచి ఆ డబ్బులంతా వేస్టే, ఒక్క క్లాస్ కూడా అటెండ్ అవ్వలేదు. ఎంతసేపు ఆఫీసు పనే సరిపోయింది, మళ్ళీ బుక్ కూడా అని.
సో ఇవన్నీ ఇది ఇది వచ్చేసి యూట్యూబ్ బాక్స్ అనమాట. నాకు ఎందుకు అవసరం లేదనిపించింది, దీన్ని కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇక్కడ మనకి అడ్రస్ ఉంటుంది కదండి, తీసేయాలి. అడ్రస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసేయాలి, లేదంటే మనకి ప్రాబ్లం అయిపోతుంది. అంటే ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, అవి ట్రాక్ చేస్తారనమాట ఫోన్ నెంబర్స్. మీకు పార్సల్ వచ్చినా సరే ఓకేనా, మీరు పార్సల్ వచ్చినా సరే అడ్రస్ మొత్తం కూడా చింపేసి పక్కన పాడేయండి, అంతేగాని డైరెక్ట్గా అలా పాడేయకండి. ఈ మధ్యన బాగా మనల్ని చేస్తున్నారు కదా, ట్రాక్లు చేస్తున్నారు, స్కాములు జరుగుతున్నాయి కదా, ఇదే కారణం అనమాట. ఇది మొత్తం కూడా ఈ బుక్స్ పెట్టాను కానీ తర్వాత వేస్ట్ అనిపించింది, ఎందుకంటే అందులో ఎక్కువ పేపర్స్ లేవు, పాడేద్దాం అనిపించింది. ఇదంతా వేస్టేనండి. ఇంకా ఇందులో చూసాను, తక్కువ పేజెస్ ఉన్నాయి, ఉంచుదాం అనిపించింది. మళ్ళీ అబ్బా మళ్ళీ ఉంచితే అవి అలా అలా ఎక్కువైపోతున్నాయిలే, కావాలంటే ఒక బుక్ కొనుక్కోవచ్చు అంతగా అవసరం అయితే అనిపించింది అనమాట. ఒక బ్యాగ్ తెచ్చేసానని దాని నిండా నింపేస్తున్నాను. కీబోర్డ్ అయితే మా చిన్నోడు అప్పుడు చిన్నోడు కదా, అవి బటన్స్ లాగేసాడు అనమాట, పాడైపోయింది. ఇంక అంతే, ఇవన్నీ కూడా ఇందులో పెట్టేసి ఆ బ్యాగులు, ఒక డ్రమ్ ఉందండి, మా ఎదురింటి అమ్మాయికి ఇచ్చేసాను డ్రమ్ము వాడుకోమని, ఈయన ఇచ్చామన్నారనమాట. డబ్బులకి ఇద్దామంటే వద్దు, ఎందుకు డబ్బులు, మనకు అవసరం లేదు కదా, ఇచ్చేసే ఫ్రీగా వాడుకోమని చెప్తే ఇచ్చేసాను అనమాట. ఇంకోటి వచ్చేసి నీళ్ళు వేడి చేసుకునేది, అంటే కరెంటు మీద అనమాట. కరెంటు మీద అసలు నీళ్ళు వేడి చేసుకుని తినకూడదంట, అదే వాటర్ తాగకూడదంట. పక్కన పెట్టేశాను అనమాట, అది కూడా ఇచ్చేసాను, తనకు కావాలంటే వాడుకోమని. అలాగా మన ఇల్లు ఖాళీ చేసినప్పుడు ఏమైనా వేస్ట్ ఉంటే ఎవరికైనా కావాలంటే ఇచ్చేసామనుకోండి, అదొక రకమైన సాటిస్ఫాక్షన్ అంతే కదా. డబ్బులకి ఇవ్వకుండా ఉంటే బెస్ట్. నేనైతే డబ్బులకి ఏమి ఇవ్వలేదులేండి, అన్నీ ఫ్రీగానే ఇచ్చేసాను. అయిపోయిందండి ఈ బెడ్రూమ్లో సర్దుడు. సో ఇప్పటికే చాలా టైం అయిపోయిందండి, నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఎందుకంటే అది పెద్ద ఇంకా ఇరవై నిమిషాల వరకు ఉంది, అన్ని నిమిషాలు చూసినా మీకు కూడా బోర్ కొట్టేస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో కిచెన్ ఎలా క్లీన్ చేశాను ఏంటని చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.